పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం సిపిఎం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మండంగి రమణ నామినేషన్ దాఖలు చేశారు. మొదటగా రావాడ కూడలి జంక్షన్ నుండి ర్యాలీగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్లి అక్కడ నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. అనంతరం ధూళికేశ్వరాలయం ఎదురుగా బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభలో అరకు పార్లమెంట్ అభ్యర్థి పాచిపెంట అప్పల నరసయ్య మాట్లాడుతూ మన గిరిజనులు అభివృద్ధి పథంలో నడవాలంటే కేంద్రంలో బీజేపీ పార్టీ, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీని పాతలోకంలోకి తొక్కాలని ఈ సందర్భంగా అన్నారు. అలాగే కురుపాం నియోజకవర్గం సిపిఎం పార్టీ అభ్యర్థి మండంగి రమణ మాట్లాడుతూ మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్న గిరిజనులు, పేద గిరిజనేతరులు ఉన్నతంగా బతకాలంటే ఖచ్చితంగా రంగురంగుల జెండాలను మన ఎర్ర జెండా చేతబట్టి సిపిఎం పార్టీని అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరారు. ఈ సభలో సిపిఎం పార్టీ అఖిల భారత నాయకులు ఎస్ పుణ్యవతి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి తులసిదాసు, కె సుబ్బారావమ్మ, మన్యం జిల్లా కార్యదర్శి రెడ్డి వేణు, పార్టీ సీనియర్ నాయకులు ఎం కృష్ణమూర్తి, ఇండియా వేదిక, కాంగ్రెస్, CPI, CPML, new democracy, liberation, Kolaka Avinash తదితర నాయకులు హాజరయ్యారు.
గారు, అలాగే వేదికపై ఉన్నటువంటి సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, సిపిఐ జిల్లా కమిటీ సభ్యులు, అలాగే కాంగ్రెస్ జిల్లా కమిటీ సభ్యులు, మరి ఇక్కడికి వచ్చినటువంటి అనేక గ్రామాల నుంచి పార్వతీపురం మన్యం జిల్లా నియోజకవర్గం, కురుపాం నియోజకవర్గంలో వచ్చినటువంటి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి గిరిజన సోదరులకు, అనేక మంది వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సోదరులారా, ఈరోజు ఇండియా కూటమి సంబంధించి బలపరిచినటువంటి నన్ను మండంగి రమణ, అలాగే పార్లమెంట్ అభ్యర్థి పి అప్పలనరసయ్య గారు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోటీ చేస్తున్నాం. మనందరికీ తెలిసినటువంటి విషయం ఇప్పుడే రాష్ట్ర నాయకులు, ఆల్ ఇండియా నాయకులు చెప్పారు. దయచేసి ఈరోజు మీరు గమనించవలసిన విషయం ఒకటి, మరి సిపిఎం పార్టీ తోటపల్లి పోరాటాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి జంజావతి పోరాటాలు కానీ, పూర్ణపాడు లాబేస్ పోరాటాలు కానీ, గుమ్మడిగడ్డ పోరాటాలు కానీ, అనేక రోడ్లు సమస్యల మీద పోరాటాలు చేస్తున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీని మీ గమనంలో పెట్టుకోవాలా. మరి ఈరోజు నన్ను పి అప్పలనరసయ్య గారు పార్లమెంట్ పంపించాలని, అసెంబ్లీకి పంపించాలని, మరి మన పక్షాన్ని ఉండే ఎర్ర జెండాని ఖచ్చితంగా గెలిపించాలని పార్టీ చెప్పినట్టు విషయాలను మీ ఆశీర్వాదం కోసం గెలిపించాలని, సుత్తి కొడవలి నక్షత్రాన్ని వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పార్లమెంట్కి పంపిస్తారని, మరి పేదలు, దళితులు కానీ, గిరిజనులు కానీ, రైతులు కానీ, పేద వర్గాలు కానీ, మహిళలు కానీ, అనేక వర్గాలు ఈ ప్రాంతాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ప్రజల పక్ష పోరాడుతున్నటువంటి ఎర్రజెండని ఖచ్చితంగా మీరు కంకణం కట్టుకోవాలని, అలాగే ఈ ప్రాంతాల్లో కూడా ఏనుగులు కూడా ఉన్నాయి. ఏనుగుల సమస్యలు కూడా చాలా, 11 మంది చనిపోతే పట్టించుకునే నాథుడు లేడు. ఆ రకంగా మీరంతా ఆలోచించి సిపిఎం పార్టీ ఆశీర్వదించాలని, ఖచ్చితంగా ఈ ప్రాంతాల ఒక చరిత్ర, ఆ చరిత్రని మళ్ళీ కోరన్న, మంగన్న, ఆదిబాట్ల కైలాసం, వెంపటాపు సత్యం అనేక తెచ్చినటువంటి హక్కుల్ని ఇప్పుడే చెప్పారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ రంగురంగుల జెండాలు వచ్చి తీసే పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు అంటాడు సూపర్ 6 అని, జగన్మోహన్ రెడ్డి అంటాడు సిద్ధమా అని. సూపర్ 6 అంటే గిరిజనులు, దళితులు, పేదలు హక్కులు తీయడానికైనా సూపర్ 6? అలాగే సిద్ధం అంటున్నావు. సిద్ధం అంటే ఇక్కడ ఉన్నటువంటి పేదల తాలూకా బడుగు వర్గాలు.
ఓడిపోతే ప్రజలకు నష్టం, గెలిస్తే ప్రజలకి లాభం. ఇప్పటికే పెద్దలు చెప్పారు, యూపీఏ గవర్నమెంట్ ఏర్పడినప్పుడు 65 మంది ఎంపీలు చట్టసభలో పోట్లాడటం ద్వారా ఈ భారతదేశంలో ఉపాధి హామీ చట్టం వచ్చింది, అటవీ హక్కుల చట్టం వచ్చింది, విద్యా హక్కు చట్టం వచ్చింది, సమాచార హక్కు చట్టం వచ్చింది, ప్రభుత్వ రంగ సంస్థలు పరిరక్షించబడ్డాయి, కార్మిక హక్కులు పరిరక్షించబడ్డాయి, పౌరుల హక్కులు పరిరక్షించబడ్డాయి. సిపిఎం పార్టీ నాయకత్వంలో ఉన్న ఎంపీలు పోట్లాడడం బట్టి ప్రజలకు ఉపయోగకరంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంత ప్రజలే కాదు, దేశ ప్రయోజనాలే పణంగా పెట్టి సిపిఎం పార్టీ ఇప్పటికే ప్రజా పోరాటం నిర్వహిస్తుంది. ఆ నేపథ్యంలో చట్టసభలో కూడా ప్రజల తరపు నుంచి పోట్లాడడానికి పార్లమెంట్లోనూ అసెంబ్లీలో పోటీ చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించింది.
పార్టీ నిర్ణయం మేరకు మీ ముందుకు మేము వచ్చాం. మీరు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని చెప్పి మీ అందరికీ నేను కోరుతున్నాను.
మండంగి రమణ గారు, అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. నాకు చాలా ఇష్టం లాయర్, చనిపోయారు ఆయన. ఆయనకి మన ఈ ప్రాంతంతో అనుబంధం. ఆయన దగ్గర నేను జూనియర్గా ఉండేదాన్ని. ఫస్ట్ ఎప్పుడో 84లోనో 85లోనో ఆయన నన్ను ఇటు నుండి గుమ్మలక్ష్మీపురం నుంచి నీలకంఠపురం తీసుకుపోయారు. అక్కడ ఉన్న ఒక 2 రోజులు ఉన్నాం అక్కడ మేము నీలకంఠపురంలో. నేను చిన్న వయసులో చదువుకునేటప్పటి నుంచి, అంటే 8th class అప్పటి నుంచి వింటున్నా ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యమాలు, పోరాటాలు. కమ్యూనిస్ట్ ఉద్యమం అక్కడికి వచ్చామనంటే అపేక్ష, ఒక ప్రేమ గిరిజనోద్యమం పట్ల. దీన్ని మనం నిలబెట్టుకోవాలి, దీన్ని ఉధృతం చేయాలి, దీన్ని కాపాడుకోవాలి. ఈ ఉద్యమం తప్పితే మనకి జీవనం లేదు. ఇదే మన జీవనం, ఇదే మన ఊపిరి. ఇవాళ 1 ఆఫ్ 70 వచ్చిందనంటే కమ్యూనిస్ట్ ఉద్యమం, గిరిజనోద్యమం పోరాటం చేయబట్టే. ఇవాళ గిరిజన ప్రాంతాల్లో గవర్నమెంట్ అయినా సరే భూమి తీసుకోవాలని అంటే 10 మంది కుటుంబాలున్న చిన్న గిరిజన గ్రామం అయినా సరే అక్కడ గ్రామ సభ జరిపి గ్రామ సభ ఆమోదం ఉంటేనే, గ్రామ సభ సంతకాలు పెడితేనే భూమి గవర్నమెంట్ అయినా కానీ తీసుకునే
అధికారం లేదు.
అప్పుడు మాత్రమే వాళ్ళకి అధికారం ఉంది, లేకపోతే వాళ్ళకి అధికారం లేదు. ఆ రకమైన పీసా చట్టం కోసం పోరాడింది ఎవరు? మనం. కమ్యూనిస్ట్ ఉద్యమం పోరాడింది. మెంబర్గా ఉన్న మన కామ్రేడ్ డాక్టర్ మిడియం బాబురావు గారు, ఇటువంటి ఎంతో మంది నాయకులు. మనం ఉండేది కొండని, అడవిని నమ్ముకుని బతుకుతున్నాం. అడవి తల్లి లాంటిది మనకి. అట్లాంటి అడవిలో పొయ్యిలో కట్టెలు కొట్టుకోవడానికైనా కానీ హక్కు లేని పరిస్థితుల్లో, కట్టెలు కాదు కదా, ఇక్కడ కొండ పోరంబోకు భూముల మీద హక్కు ఎవరిది అని అంటే ఇక్కడ.